RTC MD VC Sajjanar, అది ఒకప్పుడు, మళ్ళీ ఆయన అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయాడు కదా. అయితే సేమ్ సజ్జనార్ సార్ లాగానే పేరు సంపాదించుకోవడానికి, ఆయనకు మించి పనిచేయడానికి కొత్త ఆర్టీసీ ఎండి కూడా ఇగో సజ్జనార్ బాటలో ఆర్టీసీ కొత్త ఎండి అక్కడ సడన్ ఎంట్రీ అని చెప్పేసి కూడా చూస్తున్నాం మనం. ఇమేజ్ చూడొచ్చు మనం, కొత్త ఎండీనే. సో ఆర్టీసీలో దాన్ని ఏమంటారు, అన్నీ మెరుగుపరచడానికి ఆయన ప్రయత్నం ఆయన చేసే ప్రయత్నం చేస్తున్నాడు. టీజీఎస్ ఆర్టీసీ నూతన vice chairman and managing director Y Nagireddy శుక్రవారం హైదరాబాద్లోని ప్రధాన బస్ స్టేషన్లను, ఎంజీబీఎస్ను, జేబీఎస్లను పరిశీలించారు. సో హైదరాబాద్లో మీ అందరికీ తెలుసు, జేబీఎస్, ఎంజీబీఎస్ రెండు ప్రధాన బస్ స్టేషన్లు అని చెప్పేసి అవి రెండు ఆకస్మికంగా పర్యటన చేసిండు. సో ఆయన ఎక్కడెక్కడే ఇక ఆర్టీసీ బస్సులలో ఎక్కి తిరుగుతున్నాడు, బస్ స్టాండ్లలో తిరుగుతున్నాడు, కొంత ఆయన ఇంపాక్ట్ క్రియేట్ చేసి అటెన్షన్ డ్రా చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. సో ఏమైనా సమస్యలు కూడా సాల్వ్ అయితే కూడా సంతోషమే. కొంతవరకు అంటే ఈ ఉచిత బస్సును గాడిలో పెట్టడము, ఆర్టీసీ నష్టాన్ని ఉన్నటువంటి ఆర్టీసీని కొంత ఈ గాడిలో పెట్టడం వరకు సజ్జనార్ గారు కూడా బాగానే పనిచేసారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఎండి కూడా వై నాగిరెడ్డి కూడా కొంచెం ఇంప్రెసివ్గానే కనబడుతుంది. ఆయన ఫస్ట్ స్టెప్పే, చూద్దాం ఏం చేయబోతున్నాడు ఏం కథ అనేది. శుభ్రత, తాగునీటి సౌకర్యం, కుర్చీలు, మరుగుదొడ్లు, భద్రతా ఏర్పాట్లు వంటి అంశాలను ప్రత్యేకంగా సమీక్షించి ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన వాతావరణం కల్పించాలని అధికారులు ఆయన ఆదేశించిండు. దీంతోపాటు బస్ స్టేషన్ల ప్రాంగణాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎలక్ట్రిక్ బస్సుల ఛార్జింగ్ పాయింట్లు, అట్లాగే లాజిస్టిక్ కౌంటర్లను మనం పార్సల్ చేస్తాం అట్లాంటి అన్ని. అనంతరం నాగిరెడ్డి స్వయంగా కొన్ని బస్సులు ఎక్కి, ఆయన స్వయంగా ఎక్కి వాటి శుభ్రత, సీటింగ్ సౌకర్యాలు, సాంకేతిక పరిస్థితులను కూడా సమీక్షించారు. నాకు తెలిసేది గతంలో ఆర్టీసీ ఎండీగా ఉన్నోళ్ళు గత 10 ఏళ్ళలో అయితే ఎప్పుడు కూడా తిరగలే, బస్సు ఎక్కిన దాఖలాలు అయితే నేను చూడలే చక్క. సో ఇట్లా బస్సులలో ఎక్కి తిరిగి, బస్ స్టేషన్లలో తిరిగి అక్కడ సిచ్యువేషన్స్ని అనలైజ్ చేసి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇట్లా పని చేయాలనుకుంటే, మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు రావాలనుకుంటే మనం ఉన్న ఏ పొజిషన్లో ఉన్నా కూడా అట్లాంటి ప్రయత్నాలు చేయొచ్చు. దాంట్లో అన్ని ప్రతి పదవిలో కూడా కావాల్సినంత స్కోప్ ఉంటుంది, అన్ని సోర్సెస్ ఉంటాయి మనం చేయడానికి. సో మొత్తంగా కొత్త ఎండి కూడా సడన్ ఎంట్రీ, ఒక స్పెషల్ ఎంట్రీ అయితే ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం.